సలాం అలైకుం. ప్రగతి విద్యా సంస్థలలో రంజాన్ పురస్కరించుకొని రంజాన్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు అనే విషయాన్ని గాంధీనగర్ ప్రగతి స్కూల్ నుండి విద్యార్థులు ఇక్కడ చూపించడం జరిగింది. అసలు ఏ విధంగా అవుతారు అనే విషయాన్ని వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
నువ్వేంటి ఇలా రెడీ అయ్యావు?
మా పండుగ రంజాన్ అందుకే.
ఈరోజు మా పండుగ ఉగాది కూడా. నాకు రంజాన్ గురించి ఏమీ తెలియదు. రంజాన్ గురించి కొన్ని విషయాలు చెప్పు.
తప్పకుండా. ముస్లింలు జరుపుకునే పండుగలో రంజాన్ ఒకటి. ఈ పండుగను ఈద్ అని, ఈదుల్ ఫితర్ అని అంటారు. ఈ పండుగ ఫసలి కారిమానం ప్రకారం రంజాన్ నెల మొదటి రోజు నుండి ప్రారంభం అవుతుంది. ఆ రోజు రాత్రి చంద్రుని దర్శనం చేసుకున్నప్పటి నుండి 30 రోజులు ఈ పండుగ జరుపుకుంటారు. ముస్లింలందరూ ఈ నెల రోజులు మొహమ్మద్ ప్రవక్త బోధనలను పరుస్తారు. పగలు కనీసం ఒక్క చుక్క మంచినీళ్ళు తాగకుండా చాలా వరకు ఈ నెలలో జకాత్ ఇస్తారు. సంవత్సరానికి ఒకసారి తమ ఆస్తి సంపదలపై ఒక లెక్క ప్రకారం పేదలకు చేసే దాన ధర్మాలనే జకాత్ అంటారు.
నాకు ఉర్దూలో నెలలు చెప్పగలవా?
సరే. మొహర్రం.
తెలుగులో చైత్రం.
సఫర్,
తెలుగులో వైశాఖం,
రబియుల్ అవ్వల్,
తెలుగులో జ్యేష్టం,
రబియుల్ సాని,
తెలుగులో ఆషాఢం,
రజబ్,
తెలుగులో శ్రావణం,
షాబాన్,
తెలుగులో బ్రాహ్మపదం,
రంజాన్,
తెలుగులో ఆర్జీనం,
షవ్వాల్,
తెలుగులో కార్తీకం,
జిల్ఖైదా,
తెలుగులో మార్గశిరం,
జిల్హజ్జ.
తెలుగులో పుష్యం.
ధన్యవాదాలు.
Thank you.
من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم آمين. Very kind and very loving. Allah is the one who takes care of everything. Allah shows us right way. Allah, all thanks to Allah. He made everything. Thank you everyone and Eid Mubarak.
నమాజ్ చేసిన ఇది ముందు పఠించేది అనమాట. ఓకేనా? అయితే దాని యొక్క అర్థం కూడా చెప్పాడు. అలాగే తను మళ్ళీ ఇంకోసారి ఈ అమ్మాయి సేమ్ సూరా అని చెప్పు.
అౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఆమీన్. దీనికి అర్థం, పరమ కృపాసంధులైన అల్లాహ్ పేరుతో ప్రశంసలు పొగడ్తలు అన్ని అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సమస్త లోకాలకు పోషకుడు, అపార కరుణామయుడు, పరమ కృపాశీలుడైన ప్రతిఫల దినానికి అంటే ప్రేరణ దినానికి యజమాని. నిన్ను నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్ను మాత్రమే అర్థిస్తున్నాము. మాకు రుజుమార్గం చూపించు. నీవు అనుగ్రహించిన వారి మార్గంని, ఆగ్రహానికి గురి కాని వారి అపమార్గానికి లోను కాని వారి మార్గం చూపించు. ఆమేన్. Thank you.
Assalamu alaikum. This is Farzana. Now I want to say Ayatul Kursi. Allahu la ilaha illa huwal hayyul qayyum la ta'khudhuhu sinatun wala nawm lahu ma fis samawati wa ma fil ard. Man dhallazi yashfa'u indahu illa bi'izni ya'lamu ma bayna aydihim wa ma khalfahum wa la yahudu hifzuhuma wa huwal aliyyul azim. Now I want to say the meaning of Ayatul Kursi. In the name of God, the all mercy, the most pitying, Allah, there is no God worthy of worship except Him. The merciful, all assisting, neither darkness nor sleep overtakes Him. Ayatul Kursi teaches us that there is only one true God, Allah, who alone is worthy of worship. Allah is perfect in His names and attributes. He does not sleep, nor he get tired.
He controls and knows everything, and not happen unless He wills it. Ayatul Kursi. It is the throne verse. It is the throne verse is the 2505th verse of Surah Al-Baqarah. It is known as the greatest verse in the Quran and it is recited daily by Muslims around the world as a means of protection of evil. When it is recited, the greatness of God is believed to be confirmed and it provides protection from harm and both worldly unseen.
మనసుతో స్మరిస్తూ ఉండాలి. ఏమని? బిస్మిల్లా ఇర్రహమాన్ రహీం అంటే ఏంటి? భగవంతుడా, నీ పేరుని స్మరిస్తూ నేను ఈ పనిని చేస్తున్నాను అని చెప్పడం. ఏంటండి ఇది? బిస్మిల్లా అని షార్ట్ వర్డ్ చెప్పొచ్చు. ఓకేనా? ఎలా ప్రారంభించాలి ఏ పని చేసినా? బిస్మిల్లా.
ముస్లిమ్స్ అందరూ ఈ నెల మొత్తం ఉపవాసాలు ఉండి చాలా దీక్షతో ఉపవాసాలు చేస్తారనమాట. వాళ్ళు చాలా సంతోషంగా ఈ నెలలో ఉపవాసాలను ముగించుకొని పేదవాళ్ళకి ధాన్యం అలాంటివి బట్టలు, ఇంకా రైస్ అనేవి కూడా ఆ నెలలో డబ్బులు కూడా ఇస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ నెలలో స్వర్గంలో నుండి మనకి ఖురాన్ అనేది వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క వాళ్ళు నమాజ్ అనేది పాటించాలి. ఇంకా వచ్చే నెలలో కూడా నమాజ్ అనేది చదవాలని చెప్పేసి ఖురాన్లో రాసి ఉందన్నమాట.